ఇప్పుడు ఎవరన్నా పేరంటానికో పెళ్లికో శుభకార్యానికో పిలిచి దగ్గరికి పోయినాక మందలియకుంటే ఏమనుకుంటారు చెప్పురి. ఇలాగేమైనా మర్యాద తెలుసా? పనివాడు అంత దూరం పోతే వలకరియరా, దగ్గరకు వచ్చి మందలియరా, గింతగర్ర దేనికాలకు, ఇంకోసారి వాళ్ళ ముఖం కూడా చూడద్దు. శిషి నేను పోతే కళ్ళగానరా, గింత కళ్ళు నెత్తికెక్కిన ఆయమ్మ వాళ్ళకు చూస్తా వాళ్ళ గర్ర ఎన్ని రోజులు ఉంటుందో చూస్తా అని మస్తు ఫీల్ అవుతారు కదా. అగో కడప జిల్లా ఎమ్మెల్యే మాధవక్క కూడా మళ్ళోసారి గదే ఫీలింగ్ పెట్టుకొని అలిగింది. నేను అలిగిన I hurt బుంగమూతి పెట్టుకున్నా అని అలిగి ఎట్లున్నదో చూడురిగా. కడప జిల్లా ఎమ్మెల్యే మాధవిరెడ్డక్కకు స్టేజీల మీద వేసిన కుర్చీలల్లో కూసోవద్దనే శాపం గిట్లా ఉన్నదో ఏందో పోర్రి. మీటింగులు వేసే కుర్చీలతోటి పెద్ద పేషీలే అవుతున్నాయి అక్కకు. కడపలైన జెండా వందనం సంబరాలకు పోయి నాకు స్టేజి మీద కుర్చీ లేదు, నన్ను స్టేజి మీదకు విలువలేదని మస్తు హర్ట్ అయిపోయింది అక్క. హర్ట్ అవుడే కాదు, అలిగి ఆఫీసర్ల మీద గులిగింది కూడా.
రూపొందించబడ్డాయి. అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు
కడప రెడ్డి అక్క అలిగిందన్న సంగతి తెలుసుకొని జేసీ మేడం దగ్గరకు వచ్చి ఎమ్మెల్యే గారు స్టేజ్ మీదకు రారి, అవన్నీ మనసులో పెట్టుకోకురని మస్తు బతిలాడింది. నువ్వేందమ్మా నాకు చెప్పేదన్నట్టే ఆమె మీదకు గుడ్లూర్మి చూసింది ఇట్లా.
రూపొందించబడ్డాయి. అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు
ఇక అటెంక ఎస్పీ సార్ వచ్చిండు. పక్క పొంటిన ఆఫీసర్ను పిలిచి అరే చూసుకోవద్దా అనవా, ఎమ్మెల్యే మేడాన్ని స్టేజ్ మీద కుర్చేయద్దా అని ఆఫీసర్ మీద ఎస్పీ సార్ గరం అయిపోయే. ఇక వాళ్ళు ఎవరు పిలిచినా వస్తలేదని మళ్ళా కలెక్టర్ సార్ కిందకు దిగి వచ్చిండు. మేడం పైకి రారి అని చెప్పి పిలిచిండు. ఏ ఇప్పుడెందుకు లేరు కలెక్టర్ గారు, ఎవరికేం పిలిపిస్తారు అంతా చూస్తున్నాం అన్నట్టే కలెక్టర్ మీద కూడా గరమైంది రెడ్డి అక్క.
అన్ని మన ముందు నుంచి తమ ప్రగతి రథ చక్రాలుగా
పైకి రాకుంటే ఇగో కింద ఈడ సీట్లున్నాయి ఆడనన్న కూర్చోరి మేడం అని చెప్పిండు కలెక్టర్ సారు. అక్క మాత్రం జిద్దుకు అట్లనే నిలబడున్నది. ఏమన్నా మా ఇంట్లో పెళ్ళికి వచ్చిరా, మా ఇంట్లో పేరంటానికి వచ్చిరా, ఏహ ఎంతసేపు బతిలాడాలి అన్నట్టు కలెక్టర్ సార్ కూడా సాక్క మళ్ళీ స్టేజ్ మీదకి వెళ్ళిపోయిండు. ఇక అర్ధగంట అట్లనే నిలబడి కుత కుత ఉడికిపోయి సలసల మసిలిపోయి మాధవక్క ఆడికించి ఇక చక్కగా వెళ్ళిపోయింది. మొన్నట్లనే జెడ్పీ మీటింగ్లో మున్సిపల్ మీటింగ్లో కూడా నాకు స్టేజ్ మీద కురిసేయరా అని పెద్ద లొల్లే చేసింది. ఇప్పుడు ఇట్లా అయితే స్టేజ్ మీద జిల్లా మంత్రి ఫరూక్ సార్కు జిల్లా పెద్ద ఆఫీసర్కు కురిసేసిరు కానీ నియోజకవర్గ ఎమ్మెల్యేకు కురిసేయరా అని కుత కుత ఉడికిపోయింది అక్క. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లీడర్లు కావాలనుకునేదే కుర్చీల కోసం. ఆ కుర్చీలు ఎక్కడున్నాయో దాన్ని బట్టే వాళ్ళ ఇలువ అనుకుంటారు. ఆ కుర్చీలల్లో కూర్చొని పతార చూయించుకుంటారు. అటువంటి కుర్చీని స్టేజ్ మీద వేయకుండా స్టేజ్ కింద వేస్తే అక్కకు నాదా అని అనిపించదా మరి? ఇక హైకమాండోళ్ళు అక్క కుర్చీ బాధలు చూసి ఏదైనా క్యాబినెట్ పదవి ఇచ్చి పెద్ద కుర్చీలో కూర్చోబెడితే గానీ ఈ కుర్చీ వేయకుండా ఆఫీసర్లు కురుసబుద్ధి చూయించుకుంటున్నారని అలుగుడైతే ఆగేటట్టు లేదు అని అనుకుంటున్నారట కడప జనం.
రూపొందించబడ్డాయి. అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు.